National Highway Authority of India good news చెప్పిందండి. ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఒక స్కీమ్ పెట్టారు. మే నేషనల్ హైవేస్ పైన పోయేటప్పుడు ఒక సంవత్సరానికి త్రీ థౌజండ్ ఏమి లేక రెండు వందల trips రెండు వందల trips. సపోజ్ హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తే మీకు ఎయిట్ టోల్ ప్లాజాస్ కాన వస్తాయన్నమాట. మినిమం వెళ్ళడానికి వెయ్యి రూపాయలు, రావడానికి వెయ్యి రూపాయలు. ఈ విధంగా ఉన్నప్పుడు మీకు ఒక ఐదు ఆరు ట్రిప్పులు పోతే చాలా ఎక్కువ డబ్బు అయింది. అట్లాంటిది రెండు వందల ట్రిప్పులు వాళ్ళు National Highway Authority of India వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి ఇది మంచి అవకాశము. టూర్స్ ట్రావెల్స్ వెళ్ళేటువంటి వాళ్ళకు ఇది మంచి అవకాశం అంట. అయితే ఇది ఎవరికి అప్లై అయ్యిద్ది అంటే వైట్ నంబర్ ప్లేట్ ఉండేటువంటి వాళ్ళకే. సపోజ్ సే కార్స్కు, వ్యాన్లకు ఇవి అప్లై అయ్యిద్ది. దీన్ని ఎలా అప్లై చేసుకోవాలనేది పాయింట్. ఇది రాజ్మార్గ్ యాత్ర అనేది యాప్ ఉందండి. దాంట్లోకి దాంట్లోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదంటే National N H A I, National Authority of India దాంట్లోకి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మంచి అవకాశం వచ్చిందండి. జనరల్గా ఇప్పుడు ఇప్పుడు రెండు వందల ట్రిప్పులు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి బెంగళూరుకి వెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడు ఒక ట్రిప్పు, అక్కడ నుంచి వచ్చింది రెండో ట్రిప్పు. ట్రిప్స్ ఈ విధంగా కన్సిడర్ చేస్తారండి. సపోజ్ మీరు నాలుగు సార్లు వచ్చినా కూడా నాలుగు రెండు ఎనిమిది ట్రిప్పులు అయిపోతాయి. ఎనిమిది ట్రిప్పులు ఎనిమిది ట్రిప్పులు మైనస్ రెండు వందలు, అప్పటికి ఎన్ని వచ్చాయి? ఇంకా one eighty one ninety two మీకు మిగిలే ఉన్నాయి. ఈ విధంగా మంచి అవకాశము వైట్ నెంబర్ ప్లేట్ ఉండేటువంటి వాళ్ళకు, ప్లస్ కారు కార్స్ వ్యాన్స్ వ్యా వ్యాన్స్కి కూడా మంచి అవకాశం ఇచ్చారండి. ఇది ఇది మంచి అవకాశము. ఈ అవకాశాన్ని జనరల్గా ఈ నేషనల్ హైవేస్ పైన పోయేటువంటి వాళ్ళు యూజ్ చేసుకుంటే వాళ్ళకి మంచి బెనిఫిట్ అయ్యేటువంటి అవకాశం ఉందండి. Thank you very much.